The young overwhelm themselves with drugs and artificial stimulants.
మా పరమేశ్వర ఆర్ట్స్లో బా తెలుగులో హిందీలో బ్లాక్ బస్టర్ అయిన ఆషికి టూని తెలుగులో నిర్మిస్తున్నాం. నేను హిందీలో గతంలో దబాంగ్ని గబ్బర్ సింగ్గా నిర్మించడం జరిగింది. మళ్ళీ తర్వాత హిందీ రీమేక్ ఈ సినిమాని నాకు నచ్చి ఈ సినిమా కొని నా మిత్రులు, నాకు అత్యంత ఆప్తులైన సచిన్ హీరోగా ఈ సినిమా చేయటం చేస్తున్నాము. సింగిల్ షెడ్యూల్ ఈ సినిమా కంప్లీట్ చేసి జూన్లో రిలీజ్ చేస్తాం. ఈ సినిమాని తెలుగు ప్రేక్షకుల హృదయాలకు అద్దుకునే విధంగా, మర్చిపోలేని విధంగా, ప్రతి యువత యువకులందరూ మళ్ళీ మళ్ళీ ఈ సినిమా చూసే విధంగా ఈ సినిమాని ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా మా ప్రతిష్టాత్మకమైన మా పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ని ప్రతిష్టని పెంచే విధంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తామని మా మీ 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 ద్వారా తెలుగు ప్రేక్షకులందరికీ చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. I mean, it's been a long time that I've done Telugu films. Almost uh, my last film, Ure Pandu, released in two thousand six. So more than uh, eight years of gap. I'm coming back, and thanks to Ganesh, <laughs> uh, he came to me and he said, K, you're doing Hindi films, very good. You do films for passion. For you, cinema is uh, more uh, like a passion than a, uh, industry to run your house.
అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ టైం ఆషికి చూసినప్పుడు చాలా బాగా నచ్చింది. ఇట్లాంటి సినిమా నేను కూడా చేస్తే బాగుంటుంది అని అనిపించింది. బట్ అదే సినిమాని తెలుగులో చేస్తున్నానని తెలిసినప్పుడు చాలా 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 ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన గణేష్ గారికి.
అంటే స్ట్రెంత్ ఉంది కథలో, దాంట్లో మంచి క్యారెక్టర్ ప్లే చేస్తాను. దీని డైరెక్టర్ రవీంద్ర గారు నా బాగా ఫ్రెండు, బాగా డీల్ చేస్తాడని నమ్మకం ఉంది ఈ కథని. డెఫినెట్గా అతనికి మంచి సక్సెస్ అవ్వాలి. అలాగే సచిన్, నాజియా వీళ్ళ ముగ్గురికి బండ్ల గణేష్ గారు లాంటి ప్రొడ్యూసర్ దొరకటం ఓ బంపర్ ఆఫర్. బంపర్ ఆఫర్ తీసిన జై రవీందర్కి ఈ సినిమా బంపర్ ఆఫర్ అంత పెద్ద హిట్ అవ్వాలి. మా యూనిట్ అంతా సంతోషంగా ఉండాలి. All the best.
Uh, as everybody knows, this is my first film in Telugu. I haven't ever been here before. This whole experience is so new. First of all, let me say how excited I am to be doing this film with the music, and uh, I'm very grateful to be to have been offered this role with to work with Ganesh sir and of course <laughs> my fabulous director and Sachin. Uh, I've had a lot of help so far, obviously learning the language, and uh, everybody's been very helpful. I can't wait to start with this film, and I really hope that, you know, uh, I work hard, which I will, and uh,